నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సౌండ్ పొల్యూషన్ కి కారణమవుతున్న బైక్ లపై సంగారెడ్డి పోలీసుల కొరడా. సైలెన్సర్ల భారీ శబ్దంతో రోడ్డు మీదకి వచ్చి జనాలను ఇబ్బంది పెడుతున్న డెబ్బై బైకులు సీజ్ చేసిన పోలీసులు. కలెక్టరేట్ ఎదుట సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించిన జిల్లా ఎస్పీ రూపేష్. బైక్ల సైలెన్సర్లు మార్పు చేస్తే క్రిమినల్ కేసులు ఉంటాయని ఎస్పీ రూపేష్ వార్నింగ్, కంపెనీతో వచ్చిన సైలెన్సర్లను మాత్రమే వాడాలని సూచన. సైలెన్సర్లు మార్చిన మెకానిక్లపై కూడా క్రిమినల్ కేసులు పెడతామన్న S P. R T I nine news Sangareddy division incharge reporter Manne Mallesham.
చేసి ఎక్కువ శబ్ద కాలుష్యం వచ్చే వాళ్ళు చేస్తున్నారో వాళ్ళన్నీ ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఇవన్నీ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఒక సింబాలిక్ జెస్చర్, ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్ని కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఆ ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు డెబ్బై వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ జెస్చర్గా ఈరోజు ఇక్కడ డిస్ట్రాయ్ చేయడం జరిగింది. So I request all the public and all the vehicle ఎవరైతే నడుపుతున్నారో వాళ్ళందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ ఒబే చేయాలి. ఎక్కడా కూడా ఈ సైలెన్సర్ని మాడిఫై చేయడం, వెహికల్ మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్స్ని మాడిఫై చేయడము, ఆ, లేదంటే పేపర్స్ లేకుండా తిరగడము, డ్రంక్ అండ్ డ్రైవ్ తాగి నడపడం ఇలాంటివి చేయకుండా ఆ, ఈ మీరు ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటించి మేము చే- మేము ఆల్రెడీ ఎఫర్ట్ ఎంత పెడుతున్నామో ప్రజల నుండి కూడా అంత ఆ, సహకారం ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే టౌన్లో ఇప్పుడు మీరు చూడొచ్చు, మనం చాలా వరకు ఏర్పాట్లు చేసాం, బట్ ఆ సామాజిక స్పృహ ఒకటి లేకపోయే లేకుండా అన్నింటిని కూడా డిస్ట్రాయ్ చేశారు. But still we will improve the traffic improvement. So I warn all the violators of the traffic today. So ఎవరు కూడా ఈ మళ్ళీ ఇట్లాంటి సైలెన్సర్లు మాడిఫై చేయడము, నెంబర్ ప్లేట్లు ఫోర్జరీ చేయడం లాంటివి చేయకుండా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ ఈ సందర్భంగా ఎస్డిపిఓ సంగారెడ్డి, అడిషనల్ ఎస్పీ గారు మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్స్ కూడా స్పెషల్ ఇనిషియేటివ్ తీసుకొని డైలీ డ్రంక్ అండ్ డ్రైవ్స్ కానివ్వండి, ఈవినింగ్ వెహికల్ చెకింగ్ కానివ్వండి, ఇట్లాంటి సైలెన్సర్లు డిస్మాండ్లింగ్ చేయడం కానీ చేయడంలో చాలా బాగా చూస్తున్నారు. So I congratulate each one of them. Thank you.
Night hours twelve thirty to
So special drive అనేది ఆల్రెడీ కండక్ట్ చేస్తున్నాం, ఐడెంటిఫై చేసాం కొంతమందిని. ఇంకా ఏమైనా ఉన్నా కూడా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తాం. Will definitely do, will not tolerate this mafia.
నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి వాహనాలపై మాత్రం సంగారెడ్డి జిల్లా పోలీసులు కొరడా ఝుళిపించారు. మొత్తం డెబ్బై వాహనాలకు సంబంధించినటువంటి సైలెన్సర్లను సైలెన్సర్లను తీసేసి వాటిని ఆ చేసి రోడ్డు రోడ్లతో ధ్వంసం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనతో సంగారెడ్డి.
ఏ పిఆర్ఓ గారు.
ఏమైందిరా? అది అందుతలే అందుతలే.
అనుగుతాను కూడా అనుగుతలేవు.
నా వినోద్ అన్నా అన్నా బిఆర్ఓ గారు.
సౌండ్ ఉంటుందిగా.
ఇంత చెప్తే అందరు వస్తారు కదా. విజువల్ రెండు సైలెన్సర్లు అన్నా రావాలి.
చెప్తే వినకపోతే గిట్లనే ఉంటారు. ముంగటికి వచ్చి నిలబడతారు.
స్టార్ట్ చేయండి ఇక.